అయితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పగ్గాలు రాహుల్ గాంధీకి కాకుండా ప్రియాంకకి అప్పగిస్తే బాగుంటుందంటున్నారు టీడీపీ సీనియర్ నాయకులు ఆర్సీ మునికృష్ణ. ఇందిరాగాంధీ చేసిన రాజకీయానికి నేటి రాజకీయాలకు చాలా తేడా ఉందంటున్న ఆర్సీ మునికృష్ణతో మరింత సమాచారం మా తిరుపతి ప్రతినిధి గిరి అందిస్తారు.
కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీకి అప్పజెప్పినటువంటి బాధ్యత పట్ల దేశవ్యాప్తంగా ఒక్కొక్కరు ఒక్కొక్క భావాన్ని వ్యక్తం చేసినటువంటి నేపథ్యం, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి చిత్తూరు జిల్లా తిరుపతి ముఖ్యమంత్రి సొంత జిల్లా అయినటువంటి తిరుపతిలో తెలుగుదేశం సైనికులు ఏమనుకుంటున్న వాళ్ళ మాటలు వినే ప్రయత్నం చేద్దాం. మరీ ముఖ్యంగా కాంగ్రెస్కి ఒకప్పుడు తిరుపతి కంచుకోటగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం సైనికులు ఏం మాట్లాడదాం తెలుసుకునే ప్రయత్నం మనతో చేద్దాం. మనతో ఆర్సీ మునిరత్నం గారు కూడా ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాహుల్ గాంధీకి బాధ్యతలు అప్పచెప్పడం పట్ల ఈ ఎన్నికల్లో ఆ ప్రభావం మీ పైన ఏమైనా ఉండబోతుందా? మీరందరూ ఎలా కలిసి తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్ళబోతున్నారు?
ఏమాత్రం ఉండదండి. రాహుల్ గాంధీకి పట్టం కట్టబెట్టినా ఏమాత్రం ఉండదు. కాంగ్రెస్ పార్టీలోనే ఒక నిరుత్సాహంగా ఉన్నారు. రాహుల్ గాంధీ కన్నా ప్రియాంక గాంధీ కట్టబెడితే బాగుండని వాళ్ళే అనుకుంటున్నారు. ఏమాత్రం అతని ప్రభావం ఉండదు. ఆ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ భూస్థాపన అయిపోయింది. ఇక ఆంధ్రప్రదేశ్లో వచ్చే ప్రసక్తే లేదు. అది ఎప్పుడైతే రాష్ట్రాన్ని విడగొట్టిందో కాంగ్రెస్ పార్టీని నూకలు చెల్లాయి. కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ని దూరం చేస్తారు. ఎవరిని రాష్ట్ర ప్రజా మన ఏఏసీ అధ్యక్షులను చేసినా ఏ ప్రభావం ఉండదు. ఇంకా కాంగ్రెస్ పార్టీ ఈ సౌత్ ఇండియాలో వచ్చే ప్రసక్తే లేదండి,
అయితే కాంగ్రెస్ శ్రేణులు మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక మంచి యువత ఆయన వైపు ఉన్నారని చెప్పి అనడం ఇవన్నీ ఎలా చూడొచ్చు అంటారు?
ఎట్టి పరిస్థితుల్లో లేదండి. ఆయన కూడా గతంలో అన్ని రాష్ట్రాల్లో పర్యటించి చేశాడు. ఆ పర్యటనలో కూడా ఎలక్షన్లో ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు కొత్త ఏం కాదు, రాహుల్ గాంధీ మొదటి నుంచి రాష్ట్ర పర్యటన చేస్తున్నాడు, అన్ని ఎలక్షన్లో పాల్గొంటున్నాడు, క్యాంపెయిన్ చేస్తున్నాడు. కానీ ఎక్కడ కానీ అతనికి ఒక సీటు కూడా వచ్చిన దాఖలు లేవు. రాహుల్ గాంధీ ప్రభావం ఏమాత్రం ఉండదు.
అంటే వాళ్ళ తాతగారు కావచ్చు, వాళ్ళ అవ్వ, వీళ్ళందరూ కూడా ఒక మంచి దేశంలో కీలక నేతలుగా ఉన్నారు. వాళ్ళ ప్రభావం ఏమైనా వీళ్ళపైన ఉండే అవకాశం ఉందంటారండి?
ఇందిరాగాంధీ కథ ఆమె కథ వేరే అండి, ఆమె ఇది వేరే. ఈరోజు రాహుల్ గాంధీ పరిస్థితి వేరే అండి. ఆమెకి ఈయనకి పోల్చుంటే నక్కకి నాగలోకానికి అంత తేడా ఉంటుంది. ఆమెకి ఈమెకి తేడానే లేదు. ఈయన రాహుల్ గాంధీ ప్రభావం ఏమాత్రం ఉండదండి.
ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రభావం అనేది పెద్దగా ఇక్కడ సౌత్ ఇండియాలో కూడా ఎక్కడ ఉండకపోవచ్చు అని, దేశంలో తీసుకుంటే కీలకమైనటువంటి అయితే స్కామ్లు ఉన్నాయి వాటన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇన్వాల్వ్ అయి ఉండటం, వీటన్నిటిని చూస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు కాంగ్రెస్లో చెప్తున్నటువంటి పూర్వ వైభవం లాంటిది ఎలాంటి పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా ఉండే అవకాశమే లేదని చెప్పి ఇక్కడ తెలుగుదేశం సంబంధించిన సైనికులు చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం తిరుపతిలో ఉంది. ఒకటి హైదరాబాద్ స్టూడియో.